ఒక తరము వారు ప్రభువును స్తుతింతురు, రాబోవు తరముల వారికి ప్రభువును గూర్చి చెప్పుదురు. ఇరవై రెండవ కీర్తన ముప్పైవ వచనం. ఈరోజు ఆగమన కాలంలో మూడవ ఆదివారం, ఆనందమయ ఆదివారం అని పిలుస్తూ ఉంటారు. క్రీస్తు ప్రభుని యొక్క రాక కోసం సిద్ధపడే మనకు రెండు వారాల తర్వాత మూడవ ఆగమనకాల ఆదివారం రోజున ఆనందం, సంతోషం అనేటువంటి అంశాలను మనకు ధ్యానం చేయమని తల్లి తిరుసభ ఆహ్వానిస్తుంది. సాధారణంగా దేనికోసమైనా ఎదురు చూసేటప్పుడు ఒకంత సహనాన్ని కోల్పోవడం కానీ, లేదంటే ఒకంత ఒత్తిడికి గురవటం కానీ ఉంటాయి. కానీ మన ఎదురుచూపు ఇలాంటిది కాదు. ఆనందంతో, సంతోషంతో చూసేటటువంటి ఎదురుచూపు. ఉదాహరణకి మనం సముద్రం దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎప్పుడైతే భూమి కొంచెం పల్లంగా ఉంటుందో, సముద్రపు అలల హోరు శబ్దం మనకి ఎప్పుడైతే వినిపిస్తుందో, గాలి బలంగా వీస్తూ ఉందో, ఇవన్నీ చూసే మనకి సముద్రం దగ్గరకు వచ్చేస్తున్నామనే ఆనందం రెట్టింపు అవుతుంది. అలానే క్రీస్తు ప్రభుని యొక్క జయంతి దగ్గర పడుతున్న కొద్దీ, ఆయన రాక సమీపంలో ఉన్న కొద్దీ మనలో ఉండాల్సినటువంటి ఆనందాన్ని ప్రతిబింబించేలాగా పరిశుద్ధ గ్రంథ పఠనాల్ని కూడా తల్లి తిరుసభ మనకిస్తుంది. రెండవ ఆగమనకాల ఆదివారం, మూడవ ఆగమనకాల ఆదివారం బప్తిస్మ యోహాను గారి యొక్క సందేశానికి కేటాయించబడ్డాయి అనేది మనకు తెలిసిన విషయమే. కానీ దానికి అనుసంధానంగా మనం మొదటి పఠనాన్ని మనం చదవాలి. ఈరోజు మొదటి పఠనం యెషయా ప్రవక్త గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయము మొదటి వచనం నుండి ఆరో వచనం వరకు మనకి ఇవ్వబడింది. ఇది మనకు అర్థం కావాలంటే దీనికి ముందున్నటువంటి ముప్పై నాలుగవ అధ్యాయం మనం చదవాలి. ఎందుకంటే ఈ ముప్పై నాలుగవ అధ్యాయం ప్రభుని యొక్క ఆగ్రహం గురించి, తీర్పును గురించి, ఇశ్రాయేలీయులకి ఆయన ఇవ్వబోతున్నటువంటి శిక్ష గురించి మాట్లాడితే, సరిగ్గా ఒక్క అధ్యాయం తర్వాత ప్రభుని కరుణ గురించి, ప్రభుని రాక గురించి, ఆయన యొక్క కృప గురించి మనకి చెప్పబడుతుంది. ఈ ముప్పై ఐదో అధ్యాయం అంతా కూడా ఆనందం, సంతోషం, దీవెనలు అని మనకు కనిపిస్తాయి. కానీ ఇది పూర్తిగా ముప్పై నాలుగో అధ్యాయాన్ని అనుసంధానంగా చేసుకుని మనం చదవాల్సి ఉంటుంది. ఉదాహరణకి ముప్పై నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో నక్కలు నిప్పుకోళ్లకు ఆ తావు వాసస్థలం అవుతుంది అని చూస్తే, ముప్పై ఐదో అధ్యాయం ఏడో వచనంలో నక్కలు వసించిన పొదల్లో తొంగలు జమ్ములు పెరుగుతాయి అని మనం చూస్తూ ఉన్నాం. ముప్పై నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో భూమి గంధకం అయిపోతుంది, అంతా కూడా కీలుగా ఉంటుందని చూస్తే, దానికి పూర్తి భిన్నంగా ముప్పై ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో అంతా కూడా సరస్సు ఉంటుంది అని మనం చూస్తాం. ముప్పై నాలుగవ అధ్యాయంలో కనిపించేటువంటి జంతువులు నక్కలు, నిప్పుకోళ్ళు, దుమ్ముల గుండ్లు, అడవి పిల్లులు, ఎడారి మేకలు, అడవి పెట్టెలు, ఇవన్నీ కూడా మనం చూస్తాం. ముప్పై ఐదవ అధ్యాయంలో కేవలం ఒక లేడీ వెళ్ళి సరస్సు దగ్గర నీళ్లు తాగడం మాత్రమే మనం చూస్తాం.
చివరిగా ముప్పై నాలుగవ అధ్యాయం పదో వచనంలో అదంతా కూడా మరుభూమిగా ఉంటుంది, ఎవ్వరు కూడా ప్రయాణం చేయడానికి దారి ఉండదు అని మనం చదివితే, ముప్పై ఐదవ అధ్యాయంలో ఎనిమిదవ వచనంలో అక్కడ ఒక రాజ పదం ఉంటుంది, పవిత్ర పదం, ఆ దారి గుండా దేవుడు వస్తాడు అని ఒక మార్గం గురించి అక్కడ చెప్పబడుతుంది. ఇవన్నీ కూడా ఆసక్తికరంగా అనిపించిన అన్నిటికంటే ప్రధానమైనటువంటి వచనం తొమ్మిదో వచనం. ఆ తొమ్మిదో వచనంలో ప్రభువు రక్షించిన వారు ఆ త్రోవలో నడుతురు అని మనం చదువుతాం. ఇది హిబ్రూ భాషలో గెవుల్లీం అని ఉంటుంది. మూలం గఆల్ అంటే సంరక్షించటం లేదా కాపాడటం అని. ఇది ఒక ఆచారం. లేవియ కాండంలో ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుండి ఇరవై ఎనిమిది వరకు, అలానే నలభై ఏడో వచనం నుండి మనం ఆ తరువాతి భాగాన్ని మనం చదివితే, ప్రతి కుటుంబంలో కూడా గోయల్ అనేటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి ఏం చేస్తాడు అంటే, తన కుటుంబీకులకి పేదరికం ఉంటే ఆ పేదరికంలో వాళ్ళని ఆదుకుంటాడు. వాళ్ళు భూమిని కోల్పోతే తన దగ్గర ఉన్నటువంటి డబ్బుతో ఆ భూమిని తిరిగి కొని అతని దగ్గర పెట్టుకుంటాడు. వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా పిల్లలు పుట్టకపోతే వాళ్ళకి పెళ్లి చేయడం కానీ, లేదంటే వాళ్ళకి సంతానం కలిగేటటువంటి మార్గాన్ని అతనే వెతుకుతాడు. ఎవరైనా పేదరికంలో వాళ్ళు బానిసలుగా అమ్ముడుపోతే తన దగ్గర ఉన్నటువంటి డబ్బుతో వాళ్ళకి ఆ డబ్బు తిరిగిచ్చి వాళ్ళ కుటుంబాన్ని తిరిగి కొనుక్కుంటాడు. వీళ్ళకి ఏదైనా అన్యాయం జరిగితే ఈ గోయల్ అనేటువంటి వ్యక్తి వాళ్ళకి న్యాయం కలిగేలా వాళ్ళ కోసం పోరాడతాడు. ఇక్కడ బలమైన సందేశం ఏంటి అంటే, గెవుల్లీం, మీరు రక్షించబడిన వారు, నేను గోయల్, నేను రక్షిస్తాను, కాబట్టి మీరు నా కుటుంబము, మీకోసం వెతుకుతూ వచ్చేవాడు మీ కుటుంబీకుడు, మీరు నా కుటుంబం, నేను మీ కుటుంబీకుణ్ణి అని చెప్పే సందేశం. ఎందుకు మనం ఆనందించాలి అని తల్లి తిరుసభ చెబుతుంది. ఆ ఆనందాన్ని ప్రతిబింబిస్తూ ఈ అధ్యాయాన్ని ఎందుకు ఇచ్చిందంటే, వచ్చే వ్యక్తి ఇమ్మానుయేలు దేవుడు కాబట్టి మన కుటుంబీకుడుగా మనల్ని రక్షించటానికి వచ్చే వ్యక్తి. గమనించాల్సిన విషయం ఏంటి అంటే, ఈ గోయల్ అనే వ్యక్తికి, కుటుంబీకుడికి ఇది ఒక బాధ్యత, అలానే ఇది ఒక ఒప్పందం, కవనెంట్ అని అంటాం. ఇది ఒక ఒప్పందం. దాని నుండి తనకి ఏ విధమైనటువంటి లాభం కానీ ఏది కూడా ఆశించి కూడా అతను చేయడు. కేవలం తన వాళ్ళ కోసం తను చేసేటటువంటి ఒక విధి. దేవుడు అందరినీ కూడా తన వారినిగా భావిస్తూ ఉన్నాడు అని చెప్పడానికి ఈ తొమ్మిదో వచనం ఒక్కటి సరిపోతుంది. ఈ గోయల్ అనే వ్యక్తికి ఉదాహరణలు మనకు బైబిల్లో చాలా కనిపిస్తాయి.
రూతు గ్రంథం నాలుగో అధ్యాయంలో బోవజు రూతును కాపాడడానికి, తనను పెళ్లి చేసుకోవడానికి, అంతరించిపోతున్నటువంటి తన కుటుంబానికి సంతానాన్ని కలుగు చేయడానికి తాను ఒక గోయల్గా మారతాడు. భూమిని తను కాపాడతాడు. తను పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగిస్తాడు. యేసుక్రీస్తు యొక్క వంశావళిలో కూడా రక్షించబడినటువంటి రూతు ప్రస్తావన మొదటి అధ్యాయం ఐదో వచనంలో మనం చూస్తాం. అలానే యెషయా ప్రవక్త గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పద్నాలుగో వచనం, నలభై మూడవ అధ్యాయం పద్నాలుగో వచనం, యాభై నాలుగవ అధ్యాయం ఐదో వచనం, ఇవన్నీ కూడా ఇశ్రాయేలుకు నేనే గోయల్, నేనే రక్షకుడిని, నేనే విమోచకుడిని అని యావే దేవుడు చెప్పటం మనం చూస్తాం. ఎందుకు ఇశ్రాయేలు సంతోషించాలి అంటే, దేవుడు తన వారిని రక్షించుకోవడానికి తన వారినిగా భావించేటటువంటి ఒక సంరక్షకుడుగా వస్తున్నాడు కాబట్టి ఇశ్రాయేలు ఆనందించాలి, నూతన ఇశ్రాయేలు అయినటువంటి మనము సంతోషించాలి. కుటుంబంలో ఎవరైనా బలహీనమైన వాళ్ళు, ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు, పేదవాళ్ళు, అభాగ్యులు ఎవరైనా ఉంటే వాళ్ళని కాపాడేది ఎవరు? పోలీసు వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, రాజకీయ నాయకులు, రాజులు, వీళ్ళందరూ రాకముందు కుటుంబమే తన వాళ్ళను కాపాడుకునేది. అందుకే ఎవరి కుటుంబం కష్టాల్లో ఉంటే వాళ్ళ కుటుంబీకులే సొంత వాళ్లే నిలబడాలి అనేది ఈ వ్యవస్థ నుండి సమాజం నేర్చుకోవాల్సింది. ఇలాంటి అభాగ్యుల కోసం ఎవరు నిలబడతారు అంటే, నేనే ఉన్నాను, నేనే మీ కుటుంబము, నేనే మీ న్యాయ వ్యవస్థ, నేనే మిమ్మల్ని కాపాడేటటువంటి సంరక్షకుడిని, మిమ్మల్ని విమోచించే విమోచకుణ్ణి అని పాత నిబంధన అంతా కూడా యావే దేవుని యొక్క మాటగా మనకు అనిపిస్తుంది. ఈ గోయల్ అనేటటువంటి పాత్రని నూతన నిబంధనలో ఎవరు పోషిస్తూ ఉన్నారు అంటే యేసుక్రీస్తు. తన ప్రాణాన్ని అర్పించడం ద్వారా బానిసలుగా పాపానికి అమ్ముడుపోయినటువంటి సాతాను చేతుల్లో ఉన్నటువంటి తన ప్రజల్ని, మానవాళిని తిరిగి క్రీస్తు ప్రభు కొంటూ ఉన్నారు. వాళ్ళ వారసత్వ భూమి యేసుక్రీస్తే. వాళ్ళకి వచ్చేటటువంటి ఆధ్యాత్మిక యుద్ధంలో వాళ్ళని సంరక్షించేది క్రీస్తు ప్రభువే. తండ్రి ముందు వీరి కోసం మన్నింపు కోసం ప్రాధేయపడ్డానికి, మధ్యవర్తిగా వ్యవహరించటానికి గోయల్ యేసుక్రీస్తే. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ గోయల్ అనే వ్యక్తి పోగొట్టుకున్న దాన్ని తిరిగి పునరుద్ధరించటానికి వస్తాడు. ఇప్పుడు ఈ నేపథ్యంతో మనం సువిశేషాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఆనందమయ ఆదివారం అని చెప్పుకున్నాం కదా. నూతన నిబంధనలో యేసుక్రీస్తు రాక యొక్క ఆనందాన్ని అత్యధికంగా అనుభవించిన వ్యక్తి ఎవరు అంటే బప్తిస్మ యోహాను. ఎందుకంటే లూకాసు వార్తలో మొదటి అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో మొదటిసారి యేసుక్రీస్తు మరియతల్లి గర్భంలో ఉండి తన చెంతకి వచ్చినప్పుడు ఆనందంతో ఆయన గంతులు వేశాడు అని మనం చూస్తాం.
అలాగే యోహాను సువార్త మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిది వచనంలో, పెండ్లి కుమార్తె పెండ్లి కుమారుని సొత్తు, పెండ్లి కుమారుని మిత్రుడు అతని చెంత నుండి అతను చెప్పినట్లు చేయును, అతని స్వరమును వినినప్పుడు మిక్కిలి ఆనందమును పొందును, ఈయన ఆనందము ఇప్పుడు పరిపూర్ణమైనది అని బప్తిస్మ యోహాను చెప్పడం మనం చూస్తాం. ఈ వచనాల నుండే ఈ యూట్యూబ్ ఛానల్ పేరు పెండ్లి కుమారుని మిత్రుడు, the friend of the bridegroom అని పెట్టడం జరిగింది. అందుకని బప్తిస్మ యోహాను గారిని బలమైనటువంటి ఒక వ్యక్తిత్వంగా ఆనందించడానికి మనకు ఉదాహరణగా తల్లి తిరుసభ ఈ మూడవ ఆగమనకాల ఆదివారం రోజున మనకిస్తుంది. ఈ సువిశేష నేపథ్యాన్ని మనం చదివితే బప్తిస్మ యోహాను హేరోదు చేత బంధించబడి చెరసాలలో ఉన్నాడు. ఎప్పుడు తను మరణిస్తాడో తెలియనటువంటి తన పరిస్థితుల్లో శిష్యులను యేసుక్రీస్తు దగ్గరకు పంపించి, రాబోయే వాడవు నీవేనా లేదా మేము వేరే వాళ్ళ కోసం ఎదురు చూడాలా అని అడుగుతారు. స్వయానా యేసుక్రీస్తుకి జ్ఞానస్నానం ఇచ్చి ఆయన కోసం మార్గాన్ని సిద్ధం చేసి గర్భంలో ఉన్నప్పుడే ఆయన రాకకు స్పందించినటువంటి గొప్ప ప్రవక్త, స్త్రీలు కనిన వారిలో బప్తిస్మ యోహాను కంటే గొప్పవాళ్ళు ఎవరూ లేరు అని యేసుక్రీస్తు చేత శ్లాఘించబడినటువంటి బప్తిస్మ యోహానేనా ఈ మాట అంటున్నాడు అని మనకు అనిపించవచ్చు. కానీ దీని వెనక రెండు కారణాలుగా మనం పేర్కొనవచ్చు. మొదటిది, తను పనిలో నిమగ్నమైనటువంటి పనివాడిగా దేవుడు తనకిచ్చినటువంటి ఆ పాత్రను తను పోషించాడా లేదా, తన పనిని పూర్తి చేశాడా లేదా అనేది ఒక నిర్ధారణ కోసం తాను తన శిష్యుల్ని పంపిస్తున్నారు అని అనుకోవచ్చు. రెండవది, రాబోయే మెస్సయ్య గురించి తను చెప్పిన సందేశంలో అగ్ని లేదా తీర్పు, గొడ్డలి ఇలాంటి ఉదాహరణలతో యేసుక్రీస్తును ఒక తీర్పరిగా తను ప్రకటించాడు. కానీ యేసుక్రీస్తు యొక్క సువార్త ప్రకటనలో ఇవేమీ కూడా మనకు కనిపించట్లేదు. అతను కనికరము కలిగినటువంటి వ్యక్తిగా అందరినీ కూడా తను కరుణిస్తూ అందరికీ కూడా తను చేరువవుతూ ఉన్నటువంటి ఒక కరుణామయుడిగా కనిపిస్తూ ఉన్నారు. అందుకే యేసుక్రీస్తుని తిరిగి ఆశ్రయించి తన యొక్క బలహీనతలో ఇది అర్థం చేసుకోవడం నాకు కష్టంగా ఉంది అని అంత గొప్ప వ్యక్తి కూడా యేసుక్రీస్తును ఆశ్రయిస్తూ ఉన్నాడు. భారముచే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా వద్దకు రండు. చెరసాల చీకట్లో ఉన్న బప్తిస్మ యోహాను యేసుక్రీస్తును ఆశ్రయిస్తున్నాడు. మనం గమనించాలి, ఇది తన అపనమ్మకం వలనో అవిశ్వాసం వలనో వచ్చింది కాదు. ఎందుకంటే స్వయానా యేసుక్రీస్తుని యొక్క పరిచర్యను తను చూడలేదు. తన చీకట్లో ఉన్నాడు, చెరసాల్లో ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తుని యొక్క సహాయాన్ని తను కోరుతూ ఉన్నాడు. మనం ఎంత గొప్పవాళ్ళమైనా కూడా మనకు కష్టం వచ్చినప్పుడు దేవుని మీద ఆధారపడాలి అనడానికి ఇదే గొప్ప ఉదాహరణ.
ఈరోజు సువిశేషం నుండి మనం నేర్చుకోదగినటువంటి రెండు మాటల్ని ఇక్కడ యేసుక్రీస్తు యొక్క సమాధానంలో మనం చూస్తాం. యేసుక్రీస్తు యొక్క స్పందన, వెళ్ళి మీరు వినుచున్న దానిని చూచుచున్న దానిని యోహానుకు తెలుపుడు అని మనం చెప్పటం మనం చూస్తాం. ఈ మాటలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే యోహాను సువార్త మూడవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో యేసుక్రీస్తు ఏం చేస్తారో బప్తిస్మ యోహాను చెప్తూ ఉన్నాడు. ఆయన తాను చూచిన వినిన విషయములను గూర్చి సాక్ష్యము ఇచ్చును అని యేసుక్రీస్తుని గురించి బప్తిస్మ యోహాను చెబుతూ ఉన్నాడు. ఆ మాటల్ని తిరిగి బప్తిస్మ యోహానుకే మనం ఆపాదించబడినట్టుగా మనం ఇక్కడ చదవచ్చు. ఆ మాటల్ని చెబుతూ మీరు చూస్తున్న దాన్ని వింటున్న దాన్ని వెళ్ళి యోహానుకు చెప్పండి అని చెప్పి వెంటనే ఐదో వచనంలో గుడ్డి వాళ్ళు చూస్తున్నారు, చెమిటి వాళ్ళు వింటున్నారు అని చెప్తున్నారు. వినటం, చూడటం, ఇవి రెండు మన విశ్వాసంలో ఎంత ప్రధానమైనవి. మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తుని యొక్క రాకను మనం గమనించాలి అంటే చూడగలగాలి, వినగలగాలి. ఇవి రెండు కూడా యేసుక్రీస్తు బప్తిస్మ యోహానికి ఒక గురుతులుగా చూపిస్తున్నారు. ఎందుకంటే బప్తిస్మ యోహాను కళ్ళతో చూడలేడు. వీళ్ళు చూసిన విషయాన్ని వీళ్ళు యోహానుకు చెబితే యోహాను తెలుసుకోగలుగుతాడు. దాని నుండి తనకున్నటువంటి ఈ అనుమానాలు కానీ, లేదంటే తనకున్నటువంటి ఈ సంశయం కానీ నిర్ధారణగా విశ్వాసంగా మారుతుంది. తనకు ఇవ్వబడినటువంటి పనిని పూర్తి చేశాననేటువంటి సంతృప్తితో అతను నిష్క్రమిస్తాడు అని ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. మరలా ఈ చూడటం అనే మాటని యేసుక్రీస్తు పదే పదే ఉపయోగించటం కూడా మనకు కనిపిస్తుంది. యోహానుకి వెళ్ళు చూచి వింటున్న దాన్ని చెప్పమన్నారు, వెంటనే గుడ్డి వాళ్ళు చూస్తున్నారు అని చెప్తున్నారు. ఆ తరువాత అక్కడ ఉన్నటువంటి ప్రజల వైపు తిరిగి యేసుక్రీస్తు అడిగే ప్రశ్న, మీరు ఏమి చూడవలెనని ఎడారికి పోయి తిరిగి. మరలా వాళ్ళని అడుగుతున్నారు, మీకేం కనిపించింది, మీరేం చూశారు అని వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నారు. అక్కడ కూడా యేసుక్రీస్తు యొక్క మాటల్లో గాలికి కదలాడు రెల్లునా అని అడిగారు. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏంటి అంటే, హెరడ్ యాంటిపస్, హేరోదు రాజు తన యొక్క నాణేల్లో ఒక నాణెం మీద ఈ రెల్లును తను ముద్రించాడు. ఆ నాణెం మీద, హేరోదు రాజు యొక్క నాణెం మీద ఈ గాలికి కదలాడే రెల్లును అతను ముద్రించాడు. అందుకే ఇక్కడ యేసుక్రీస్తు చెప్పే మాట, యోహానును చూడడానికి వెళ్ళారా అని అడుగుతూనే యోహాన్ను బంధించినటువంటి హేరోదు రాజు యొక్క జీవితం గురించి ప్రతిబింబించే విధంగా మృదు వస్త్రములు ధరించిన మనుష్యుడిని అని వాళ్ళను చూడడానికి వెళ్ళారా, వాళ్ళు భవనాల్లో కదా ఉంటారు అని చెబుతూ ఉన్నారు.
ఆ తరువాత మనకు కనిపించేది మృదు వస్త్రములు ధరించినటువంటి వ్యక్తులు అని మనం చూస్తాం. అది మనకి రాజుల మొదటి గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదో వచనంలో ఏలియా ప్రవక్త రాజులను ఖండిస్తాడు. రాజులిద్దరూ రాజ వైభవముతో విలువగల దుస్తులు దాల్చి వాళ్ళు వెళుతూ ఉన్నారు అని అక్కడ మనం విలువగల వస్తువుల గురించి ప్రస్తావించటం మనం చూస్తాం. దీనికి పూర్తిగా భిన్నంగా రాజుల రెండవ గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఏలియా ప్రవక్త వేసుకునేటువంటి బట్టలను మనం చూస్తాం. అతడు గొంగళి కప్పుకుని తోలు నడుకట్టి కట్టుకుని ఉన్నాడు అని మనం చదువుతాం. ఈ వచనాలను బట్టి ఏలియా ప్రవక్త ఎలా అయితే ధనవంతుల్ని లేదా రాజుల్ని ఖండించాడో అలానే బప్తిస్మ యోహాను కూడా తన యొక్క పరిచర్యలో అదే విధమైనటువంటి జీవితం, అలాంటి వస్త్రధారణనే తను కలిగి ఉన్నాడు అని మనం చూస్తాం. అందుకే తిరిగి వచ్చినటువంటి ఈ ఏలియా ప్రవక్తకి యేసుక్రీస్తు చెప్పే సమాధానం, ఎలా అయితే పాత నిబంధనలో ఇశ్రాయేలు ప్రజలు పోగొట్టుకున్నటువంటి భూమిని, వాళ్ళ స్వేచ్ఛని, వాళ్ళ ఔన్నత్యాన్ని తిరిగి ఇచ్చే విమోచకుడిగా ఒక గోయల్లా పాత నిబంధనలో యావే దేవుడు ఎలా కనిపిస్తూ ఉన్నారో, పునరుద్ధరణ శక్తి కలిగి ఉన్నారు, అలానే నూతన నిబంధనలో యేసుక్రీస్తు ఇవన్నీ పునరుద్ధరించేటటువంటి ఒక విమోచకుడిగా చూపును, వినికిడి శక్తిని, నడిచేటటువంటి శక్తిని, చివరికి మరణాన్ని కూడా జయించే ఆధ్యాత్మిక శక్తిని యేసుక్రీస్తు మానవ జాతికి ప్రసాదిస్తూ ఉన్నారు. ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాల నుండి మనం నేర్చుకోదగింది ఇదే. మీరు చూచుచున్న దానిని, వినుచున్న దానిని మీరు గమనించండి. బప్తిస్మ యోహానుకు యేసుక్రీస్తు ఏ సందేశం అయితే ఇచ్చారో అదే సందేశాన్ని మనము కూడా మనకు మనం ఆపాదించుకుని, అన్వయించుకుని చూసుకోవాలి. ప్రభుని యొక్క రాకను సూచించే అంశాలు, సూచనలు మన చుట్టూ ఉన్నాయి. వాటిని చూడగలిగేటటువంటి ఆధ్యాత్మిక నేత్రాలు, ఆధ్యాత్మికమైనటువంటి శక్తిని, కృపను దేవుడు మనకు ప్రసాదించాలని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.